నమస్తే, నేను మీ తేజ. నెల్లూరు నగరం నలువైపులా విస్తరిస్తోంది. ఈ నేపథ్యంలో నెల్లూరు నగరంలోని ట్రాఫిక్ కష్టాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆత్మకూరు బస్టాండ్ నుంచి ఇటు వేదాయపాలెం బస్టాండ్ వరకు కూడా నగరంలో నిత్యం మనం ట్రాఫిక్ కష్టాలు మనం చూస్తుంటాం. ట్రాఫిక్ని అధిగమిస్తూ ప్రయాణిస్తున్న పరిస్థితి. అంతేకాకుండా నూతన టెక్నాలజీలు అందుబాటులోకి రావడంతో నెల్లూరు నగరంలోని కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం ఏడాది క్రితమే పార్కింగ్ సౌలభ్యాన్ని అటు స్టాఫ్కి కావచ్చు, డాక్టర్లకి, అదేవిధంగా వచ్చేటువంటి పేషెంట్లు తమ కార్ పార్కింగ్ చేసేందుకు నూతన టెక్నాలజీని అందుబాటులో తీసుకొచ్చింది. ప్రజెంట్ అది ఒక ట్రెండింగ్ టాపిక్ అని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ నగరంలోని ఒక పెద్ద మహానగరంలోని కేబీఆర్ పార్క్ వద్ద సుమారు 1500 కార్లు ఒకే చోటు పార్కింగ్ చేసుకున్నటువంటి ఒక నూతన టెక్నాలజీ రోబోటిక్ పార్క్ని నెల్లూరు నగరవాసులకి ఏడాది క్రితమే అందుబాటులో తెచ్చింది కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం. ప్రజెంట్ మనం ఆ రోబోటిక్ కార్ పార్కింగ్ వద్ద ఉన్నాం. ఇదే సుమారు ఏడాది క్రితం ఏదైతే కిమ్స్ హాస్పిటల్ సంబంధించిన డాక్టర్లు కావచ్చు, అదేవిధంగా హాస్పిటల్ వచ్చినటువంటి పేషెంట్లు ఎన్ని రోజులు సరే వారు అక్కడ స్టే చేసినా, అదేవిధంగా వాళ్ళ రాకపోకల నిమిత్తం కార్ పార్కింగ్ చేసుకుంటే గతంలో పోలీసులు రావడం, వాహనాలు తీయించడం, అంతేకాకుండా వాహనాలు చలానాలు విధించి ట్రాఫిక్ కష్టాల నుంచి బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అలాంటి వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తమ హాస్పిటల్కి వచ్చేటువంటి వారు కార్ పార్కింగ్ చేసుకునేందుకు కూడా నూతన టెక్నాలజీ అందుబాటులో తీసుకొచ్చింది. ఇదే మనం చూసినటువంటి హీమ్యాన్ రోబోటిక్ కార్ పార్కింగ్ వారి యొక్క సంస్థతో కూడా వీళ్ళు ఒప్పందం కుదుర్చుకొని ఈ యొక్క రోబోటిక్ కార్ పార్కింగ్ని ఏర్పాటు చేశారు. సుమారు కోట్ల రూపాయలతో కూడా దీని ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అయితే గతంలో కార్ పార్కింగ్ చేసుకోవాలంటే ఏదైనా షాపింగ్ మాల్స్ కావచ్చు, ఏదైనా మార్కెట్ కావచ్చు, ఫ్యామిలీ నిమిత్తం వచ్చేవారు కార్ పార్కింగ్ చేసుకోవాలంటే నెల్లూరు నగరంలో రోడ్ సైడ్ ఆపాలంటే చాలా విపత్కర పరిస్థితి ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ హాస్పిటల్ చుట్టుపక్కల వాతావరణంలో ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా కార్ పార్కింగ్ చేసేందుకు ఈ యొక్క నూతన టెక్నాలజీ అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కార్ పార్కింగ్ సంబంధించి ఎట్లా ఉంటుంది, ఇక్కడ ఎన్ని కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు అనే అంశంపై కూడా ఇక్కడ సిబ్బంది ఎప్పుడు అందుబాటులో ఉంటారు, ఒకసారి వారితో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం తరపున ఈ యొక్క కార్ పార్కింగ్ అందుబాటులో తెచ్చారు. సుమారు ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది తెచ్చి 1.5 year అవుతుందన్న. దీనివల్ల అందరికి ఉపయోగం బాగుంది. హాస్పిటల్కి వచ్చిన డాక్టర్స్కి, పేషెంట్ అటెండర్స్కి, వీళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. దీనికి ఏమి ఎటువంటి పేమెంట్ లేదు. దీనికి నేను వ్యాలెట్ డ్రైవర్ని, సెక్యూరిటీ ఒక ఆయన ఉంటాడు, మేము ఇద్దరమే ఉంటాం ఇక్కడ. దీనికి సంబంధించి ఏదన్నా ట్రబుల్ వచ్చినా, చిన్న ఏదైనా లోపం వచ్చినా చేసేదానికి టెక్నీషియన్స్ ఉంటారు ఇద్దరు, మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మనం కాల్ చేస్తే ఇతను 2 మినిట్స్లో ఇక్కడ ఉంటారు వాళ్ళు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పెట్టారు. తక్కువ ప్లేస్లో ఎక్కువ కార్లు పట్టేటట్టు దీన్ని ప్లాన్ చేసి సార్ వాళ్ళు. అదివరకు ముందు మన డాక్టర్స్ 26 కార్లు పెట్టేవాళ్ళం ఇక్కడ. అది కాకుండా ఇప్పుడు 93 కార్లు పెట్టేదానికి అందుబాటులో తెచ్చారు ఈ టెక్నాలజీ.
ఇది హైదరాబాద్ సిటీలో కూడా లేదండి. ఇది మన నెల్లూరులో ఫస్ట్ పెట్టారు. ఈ రెండు రాష్ట్రాల్లో నెల్లూరు ఫస్ట్. కారుల్లో కానీ వాటిల్లో ఎన్ని రంగాల్లో మనం నెల్లూరే ఫస్ట్. అదేవిధంగా పార్కింగ్ ఏదో దాంట్లో కూడా మందే ఫస్ట్. దీనివల్ల వచ్చిన కస్టమర్స్ కూడా ఇబ్బంది లేకుండా రావటం, పెట్టలేని వాళ్ళు ఉంటే ఏం సార్ మీరు పెట్టగలరా, మేము పెట్టాము, లేదయ్యా నేను పెట్టలేను నువ్వు పెట్టంటే మనం పెట్టియటం, మళ్ళీ వాళ్ళకి భద్రంగా కారు, వాళ్ళ కార్డు కీ వాళ్ళ చేతికి ఇవ్వటం, వాళ్ళు రాగానే మళ్ళీ రెస్పాండ్ అయ్యి మళ్ళీ యథాప్రకారంగా కార్డుని అవుట్లో పెట్టి అవుట్ చేసి కార్డుని బయటికి ఇవ్వటం, సేఫ్టీగా ఉంది, హ్యాపీగా ఉండదు సార్, ఇబ్బంది ఏం లేదు
మీ సిబ్బంది పనితీరు ఎలా ఉంటుంది? ఎందుకంటే డాక్టర్ కావచ్చు, పేషెంట్లు వస్తుంటారు, వాళ్ళకి ప్రాసెస్ తెలియదు, ఎలా పనితీరు ఉంటుంది? ఇక్కడ 24/7 వర్క్లో ఉంటారా, ఏమైనా హాలిడేస్ ఉంటాయా?
సార్. దీనికి హాలిడేస్ ఉన్నా ఇంకొక అతను వస్తాడు. నేను ఇవాళ నాకు ఇబ్బంది జరిగింది రాలేకపోయాను, నా ప్లేస్లో ఇంకొక అతను ఉంటాడు. ఆయనకి ఇబ్బంది జరిగింది రాలేకపోయాడు, ఆయన ప్లేస్లో ఒక మనిషి వస్తాడు. ఎటువంటి పరిస్థితులు ఆగేది ఏముండదు. ఇది రన్నింగ్లో ఉంటుంది. ఇది మార్నింగ్ 8 నుంచి సాయంకాలం ఈవినింగ్ 7 దాకా అవైలబుల్ ఉంటుందండి. కార్లు పెట్టేదాని వరకు 24 అవర్స్ అవుట్ ఉంటుందండి. దీనికి ఏం ఇబ్బంది లేదు. ఇద్దరు అందుబాటులో ఉంటాం. నేను సెలవు పెట్టినా నా ప్లేస్లో ఇంకొక ఆయన వస్తాడు, ఆయన సెలవు పెట్టినా ఆయన ప్లేస్లో ఇంకొక ఆయన వస్తాడు. పార్కింగ్కి మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్. ప్రాసెస్ బాగానే ఉంటుంది సార్. బండికి బండికి 2 నిమిషాలు పడుతుంది సార్, 2 నుంచి 2.5 నిమిషం పెట్టడానికైనా తీయడానికైనా. లేదంటే మనం ఒకసారి అక్కడ బండి పెట్టిన తర్వాత ఈ బండిని తీయాలంటే 5 మినిట్స్ పడుతుంది. అంటే దాన్ని పెట్టి దీని కాడికి రావాలి. అక్కడప్పుడు జరుగుతూ ఉంటాయి ఒడిదుడుకులు అనేవి, ఏం ఇబ్బంది లేదు, జరిగిపోతూ ఉంది నీట్గా.
గతంలో కిమ్స్ హాస్పిటల్ దగ్గర కార్ పార్కింగ్ చేయాలంటే సెక్యూరిటీ సిబ్బంది చాలా నరకయాతన చూశారు.
అవును సార్.
ఇప్పుడు ఈ పరిస్థితులు వచ్చినాక ఎలా ఉన్నాయి? అంతేకాకుండా ఇక్కడ కారు యాజమానానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కారుకి ఏదైనా డాట్స్ జరగడం, వాటికి ఏదైనా గీతలు పట్టడం కానీ, అన్నిటికి మించి ఇక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
సార్ అన్నిటికీ ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. అది మనకు డ్రైవర్ కంటే జాగ్రత్తగా పెడుతుంది సార్. అది లోపల మీరు చూశారు కదా, మన కార్ని దాన్ని డయాఫామ్ కరెక్ట్గా ఉంటుందండి. దాంట్లో పెట్టుకోవటం, తీసుకుపోయి పార్క్ చేయడం, పైన ఎక్కడ డాట్స్ పడేదానికి అవకాశం లేదండి. ఎటువంటి లోపం సంఘర్షణ జరిగేదానికి లేదండి. నీట్గా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఫైర్ కూడా మనకు అందుబాటులో ఉందండి, ఇబ్బంది లేదు. ఫైర్ సిబ్బంది మనకు అక్కడ ఉంటారు. ఇతను సెకండ్లో మనం ఇక్కడ నుంచి గట్టిగా కేకేస్తే పరిగిస్తారండి, నో ప్రాబ్లం. అన్ని విధాలు.
ఏడాది పూర్తయింది, 1 ఇయర్ అంటే 1 ఇయర్ అయింది, దాటిపోయింది.
ఏడాది కాదు సార్, 1 ఇయర్ దాటిపోయింది
ఇప్పటివరకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తడం కానీ?
సార్. అంటే చిన్న చిన్న లోపాలు వస్తుంటాయి, మన వాళ్ళు ఉంటారు సిబ్బంది, దాన్ని మనకు ఒక రెక్టిఫై చేసేస్తారు. 5 మినిట్స్లో అవ్వచ్చు, 1 అవర్ పట్టచ్చు. అటేటప్పుడు కస్టమర్ని ఇబ్బంది పెట్టకుండా మాన్యువల్లో దించి ఇచ్చేస్తామండి. అది కూడా అవైలబుల్ ఉంది.
కస్టమర్ని ఇబ్బంది పెట్టకుండా మాన్యువల్లో కాకుంటే ఇప్పుడు 2.5 నిమిషంలో వచ్చేది ఒక 5 మినిట్స్ పడుద్ది. అంటే డ్రైవర్ వెళ్ళాలి, వాళ్ళు ఉండాలి, పైకి వెళ్ళి ఆ కారుని తీసుకొచ్చి లిఫ్ట్లో పెట్టుకొని కిందకి తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలండి వాళ్ళకి. అంతవరకే కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు.
మీరు యూటిలైజ్ చేసుకున్న డాక్టర్లు, పేషెంట్లు ఏమంటున్నారు? హ్యాపీయా?
Happy sir, full happy, no problem. Sir వాళ్ళు కూడా ఉంటే ఏంటంటే వచ్చినప్పుడు కొంచెం ఇప్పుడు నలుగురు వచ్చారు, 1 by 1 తీసిస్తాం అంతే, అంతకుమించి ఇంక ఎటువంటి లోపం లేదు ఇక్కడ.
ట్రాఫిక్ కష్టాలను అధిగమించేందుకు ఇట్లా నూతన టెక్నాలజీస్ అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం ఇట్లా కార్ పార్కింగ్ తీసుకురావడం మీకు ఎలా ఉంది, ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నెల్లూరులో పార్కింగ్ సమస్య చాలా ఎక్కువ ఉందండి. ప్లస్ కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు నిజంగా ఇది నూతనంగా ఇది పెట్టడం చాలా మంచిగా ఉందండి. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో, ఎటువంటి ఇష్యూస్ లేకుండా పార్క్ చేయడం చాలా ఈజీ అండి. ఎవరు లేకపోయినా కానీ ఈజీగా పార్క్ చేయొచ్చు, ఈజీగా తీసుకెళ్ళొచ్చు. ప్లస్ కార్ సేఫ్టీగా ఉంటుంది. అంటే బయట పార్క్ చేస్తే ఎవరన్నా యాక్సిడెంట్ జరిగితే ఏమన్నా జరుగుతవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే సేఫ్గా కార్ పైకి వెళ్తుంది, సేఫ్గా వస్తుంది, హ్యాపీగా మనం వెళ్ళిపోవచ్చు.
గతంలో నెల్లూరులో ట్రాఫిక్ పరిస్థితులు మీరు చూశారు, బయట ఎక్కడన్నా రోడ్డు పార్క్ చేయాలంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. సో ఇప్పుడు ఎలా ఉందంటారు?
నిజంగా అండి, ఇప్పుడు నేను కారు తీసుకురావాలంటే నెల్లూరులో చాలా భయపడుతున్నాను. యాక్చువల్గా ఇప్పుడు నెల్లూరు రావాలంటే బైక్లో వచ్చాము ఎక్కువ. ఇప్పుడు ఈ సౌకర్యం వల్ల హ్యాపీగా రాగలుగుతున్నాం నెల్లూరుకి హ్యాపీగా.
కార్ సేఫ్టీగా పైకి వెళ్ళటం, పార్క్ అవ్వడం, మళ్ళీ తిరిగి మీ చేతికి వచ్చే వరకు అంటే కార్కి ఏమైనా డ్యామేజ్ కానీ ఇట్లా టించెస్ కానీ అట్లాంటిది ఏమన్నా?
ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇక్కడ మనకి ఇక్కడ హెల్పర్స్ ఉన్నారండి. వాళ్ళు మనం కారు ఇచ్చామంటే వాళ్ళే లోపల పార్క్ చేసుకొని మనకి మళ్ళా బ్యాక్ మనకి సేఫ్గా మనకి ఇస్తున్నారు.
ఇటు ట్రంక్ రోడ్లో ప్రయాణించాలంటే నరకయాతన అనుభవించాలి. రాత్రి పగలు తేడా లేకుండా ఉదయం నుంచి కూడా నెల్లూరు నగరంలో ట్రాఫిక్ కష్టాలు అంటుంటే, అయినప్పటికీ పోలీసులు ఎన్ని ట్రాఫిక్ కష్టాల నుంచి బయటపడేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నెల్లూరు నగరంలో ట్రాఫిక్ కష్టాల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ నేపథ్యంలో ఇటీవల ఇతర టెక్నాలజీస్ అందుబాటులో రావడంతో షాపింగ్ మాల్స్ యాజమాన్యాలు కూడా ఇలాంటి కార్ పార్కింగ్ని అండర్ గ్రౌండే కాకుండా ఇలా నూతన టెక్నాలజీ తీసుకొస్తున్నాయి. ఇప్పుడు మనం ఉన్నటువంటి యొక్క రోబోటిక్ పార్క్ వద్ద సుమారు 93 కార్లని పార్క్ చేసుకున్నటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా పార్క్ చేసేందుకు కూడా ఈ యొక్క టెక్నాలజీని అందుబాటులో తీసుకొచ్చింది. ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్లు, పేషెంట్లు అందరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారని చెప్తున్నారు. ఎందుకంటే బయట పార్క్ చేసి లోపలికి వెళ్ళి తమ కార్యకలాపాలు నిమిత్తం చూసుకుని వచ్చే లోపలికి కార్కి ఏదైనా చలానా పట్టడం లేదా మరొకరికి కారు వల్ల ఇబ్బందులు అయితే పరిస్థితుల నేపథ్యంలో ఇలాంటి కార్ పార్కింగ్ అందుబాటులో తేవడం అనేది చాలా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అంతేకాకుండా ఈ యొక్క కార్ పార్కింగ్ పై ఇప్పటికే ఇటు నగరవాసులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా ఇంకా మరికొన్ని సంస్థలు కూడా ఇలాంటి కార్ పార్కింగ్ అందుబాటులో తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి నెల్లూరు నగర ప్రజల నుంచి వస్తున్న పరిస్థితి.
ఇది నెల్లూరు నగరంలో ఉన్నటువంటి రోబోటిక్ కార్ పార్కింగ్ కూడా తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి తేజ, 4th estate, Nellore నుంచి.